పరిచర్య దేవుని ఉద్దేశంలో చాలా ప్రాముఖ్యమైనది. పరిచర్య దేవుడు సంఘాన్ని అభివృద్ధి చేయడానికి, క్షేమాభివృద్ధి కలిగేలా నడిపించడానికి, నీతివంతమైన మార్గంలో నడిపించడానికి ఎన్నుకోబడిన వాడు సేవకుడు కదండి. ఇది మాత్రమే జరగాలి. సంఘము నీతి మార్గంలో మాత్రమే నడవాలి, నీతిమంతులుగా మాత్రమే తీర్చబడాలి. దేవుని చేత ఎన్నుకోబడిన వారి పరిచర్యలో ఈ విధమైన ఆత్మీయతను మనం చూసే అవకాశం ఉంది. అలా కాకుండా తమ కొరకు సేవను ఎన్నుకున్న వారు తమ కొరకు, తమ రాజ్యాన్ని స్థాపించుకోవడానికి, తమ కుటుంబం సెటిల్ అవ్వడానికి, విస్తరించడానికి, బ్రాంచెస్ ఓపెన్ చేయడానికి కదండి, ఫిజికల్ బ్లెస్సింగ్స్ చూసే ప్రయత్నం జరుగుతుంది తమ కొరకు సేవను ఎన్నుకున్న వారి జీవితంలో. కానీ దేవుడు ఎన్నుకున్న వారి జీవితంలో సంఘం అభివృద్ధి పొందుతుంది. సంఘము ఆత్మీయంగా ఒక ఉజ్జీవాన్ని తీసుకొచ్చే సంఘంగా తయారవుతుంది. ఆత్మలో బలపడే విధంగా, ఆత్మలో స్థిరపడే విధంగా, అనేక మందికి మాదిరికరంగా ఉండే సంఘంగా తయారవుతుంది. ఒక వెలుగుగా కదా. దీపస్తంభం అంటే వెలిగేది, వెలుగునిచ్చేది. ఆ విధంగా తయారు చేసేవాడు సేవకుడు, దేవుని చేత ఎన్నుకోబడిన వారు, కుడి చేతిలో ఉన్నవాడు కదండి. పరిచర్య అనేది ఇన్హెరిటెన్స్గా వచ్చే, అంటే వారసత్వంగా వచ్చేది కాదు. అది పరిచర్య వారసత్వం కాదు. పరిచర్య దేవుని చేత పిలువబడేది. నిజమే, దావీదుకు దావీదును దేవుడు ఎన్నుకున్నాడు. తర్వాత తన కుమారుడు సొలొమోనును కూడా దేవుడు ఎన్నుకున్నాడు. అది వారసత్వంగా రాలేదు. అక్కడ అబ్రహాం గారి నుంచి వారసత్వంగా వచ్చింది కాదు. ఇస్సాకు నుంచి యాకోబుకు వారసత్వం. దేవుడు ఒక్కొక్కరిని వ్యక్తిగతంగా పిలుచుకున్నాడు, వారికి వాగ్దానం చేశాడు. కుటుంబంలో ఉండొచ్చు, వారసత్వంగా వారసత్వం వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, కానీ వారిని దేవుడు పిలిచాడా లేదా అన్నది ప్రాముఖ్యం కదండి. ఇది మనం చాలా జాగ్రత్తగా దేవుని ఉద్దేశాలు ఏమై ఉన్నవి అని నేర్చుకోవడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి చివరి దినాలలో.